Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఈరోజు ప్రజావాణిలో భాగంగా పలు సమస్యలపైన ప్రజలు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారు ఏ ఏ సమస్యల మీద ఇక్కడికి వస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు రజని. నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చానండి. ఇప్పుడు మా ఆయనకి పింఛన్ లేదు. 3 సంవత్సరాల 8 నెలల నుంచి మా ఆయన బెడ్ మీద ఉండండి, పింఛన్ లేదు. పింఛన్ కోసం ఇక్కడికి వచ్చానండి అడుగుదామని. మేడం అన్నారు అక్కడ ప్రజా దర్బార్కి వెళ్ళమన్నారండి. అయితే మా ఇల్లు కూడా మునిగిందండి మొన్న వర్షాలకి. మా ఆయన పేషెంటు, మొత్తం బెడ్ పేషెంటు. ఆయన మునిగే పరిస్థితిలో ఉండే మొన్న మా కాలనీ వాళ్ళందరూ వచ్చి కాపాడారు. దయచేసి ఒక ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేటట్టు సాయం చేయండి.
నా పేరు చేదురుపల్లి శ్రీనివాస్ గౌడ్. నేను ఒక న్యాయవాదిని. నేను ఉండేది కూకట్పల్లిలో. కూకట్పల్లిలో ఉన్నటువంటి 57 సర్వే నంబరు ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ రికార్డ్స్ తీసినప్పటికీ కూడా ప్రభుత్వ స్థలం అని చెప్పి మనకు ఆన్ రికార్డ్స్ వస్తూ ఉన్నాయి. కాకపోతే అక్కడ మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారి మన్మరాలని చెప్పి ఒక మహిళ దాదాపు 800 గజాలలో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఆమె పర్మిషన్ కూడా తీసుకుంది ఎక్కడ అంటే 32 సర్వే నెంబర్లో పర్మిషన్ తీసుకొని 57 సర్వే నెంబర్లో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మేము ఏదైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యిందో ఆ రోజు నుంచి పునాదులు పడ్డప్పటి నుండి మనం వెళ్ళి జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చాము, ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. కలెక్టర్లో దాదాపు ఈ ప్రజావాణిలో ఇప్పుడు ఇది 7వ కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పటివరకు 7 నెలలు గడుస్తుంది. పునాదులు ఉన్నప్పటి నుంచి కంప్లైంట్ ఇస్తే ఈరోజు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. దాదాపు కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలము ఇట్లా దొంగలు ఈ రకంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఈ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. దీని మీద వెంబడే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఏదైతే ఆ సర్వే నెంబర్ మేము రెక్టిఫై చేసి చెప్పడం జరిగిందో దాన్ని సర్వే చేసి ఆ స్థలాన్ని వెంబడే క్యాప్చర్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు శ్రవణ్ కుమార్. నేను బీకామ్ కంప్లీట్ చేశాను. నాకు ఇంతవరకు గవర్నమెంట్ జాబ్ ఏం రాలేదు. ఇంత 20 ఇయర్స్ అయింది నాకు కంప్లీట్ అయ్యి. బ్యాక్లాగ్ పోస్ట్ కింద ఇస్తామన్నారు కానీ అది కూడా రాలేదు.
అప్లై చేశాను నేను, ఎన్నో టైమ్స్ వచ్చి కలిశాను కలెక్టర్ ఆఫీస్లో, సెక్రటేరియట్లో. మళ్ళీ సెక్రటేరియట్లో కూడా అప్లై చేశాను, కానీ మేడం చూసి మళ్ళీ ఏం చెప్పలేదు. వస్తుంది వస్తుంది అంటారు కానీ లేదు. అలానే ఛార్జింగ్ వెహికల్ గురించి కూడా అప్లై చేశాను, అది కూడా ఏం లేదు. అది కూడా 10 ఇయర్స్ అయింది, దాని గురించి ఏం లేదు. మరి ఏం సార్, పింఛన్ పెంచుతా అన్నారు, పరిస్థితి ఏంది మాది, ఎలా ఉండాలి మరి, ఎలా బతకాలి? ఇళ్ళ గురించి కూడా అప్లై చేస్తాము, అది లేదు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి సార్ని కలిసాము. సార్ మీరన్నా దయచూసి ఏమైనా చేయగలను సార్. Thanks.
Sir మేము ఉండేది మల్లాపూరు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి 10 సార్లు తిరిగినాం సార్ కలెక్టర్ ఆఫీస్కి, ఇప్పటి వరకు రాలేదు. మల్లాపూర్లో రెంట్కుంటున్నాము. హ్యాండిక్యాప్డ్ సార్ నేను, అయినా రాలేదు నాకు. ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి కూడా 10 సార్లు వచ్చిన అయినా కానీ ఇప్పటి వరకు నాకు ఇల్లు రాలేదు. లేని వాళ్ళకి ఇల్లు రావట్లేదు సార్. అక్కడ ఉన్న వాళ్ళకి వస్తున్నారు, లేని వాళ్ళకైతే ఇస్తలేరు. కిరాయిలు కట్టలేక బాధపడుతున్నాం సార్ మేము పిల్లలతోటి. మా ఆయన ఆటో నడిపిస్తాడు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
నా పేరు శ్రీనివాస్, నాది కుత్బుల్లాపూర్ సూరారంలో ఉంటాను. నేను 2 BHK కట్టుకున్నాను. నాకు ఫోన్ చేశారు, నేను అందుబాటులో లేను, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను రాలేకపోయినా. ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. 2 సార్లు 3 సార్లు వచ్చాను, కానీ నాకు న్యాయం చేయట్లేదు అసలు. ఇప్పుడు రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము, సరే వచ్చినప్పుడు మేము ఫోన్ చేస్తామంటారు, ఫోన్ చేయట్లేదు. దయచేసి నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు చూడండి సార్. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు, నేను ఏం పని చేయను, మా భార్య ఒక పని చేసి డబల్ ఇది రెంట్ కడుతుంది. వాళ్ళు కూడా కిరాయిలు కూడా నన్ను కాల్ చేయమంటారు. దయచేసి జర నాకు దయచేసి సార్.
నిజాంపేట కార్పొరేషన్లో దాదాపు 5 లక్షల జనాభా కలిగిన కార్పొరేషన్లో ఏదైతే వైకుంఠధామాల కోసం 2017లో ఎంవి రెడ్డి గారు అప్పుడు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. హిందువులకి 3.5 ఎకరాలు, క్రిస్టియన్స్ ముస్లిమ్స్కు 3 ఎకరాల చొప్పున ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం 2020లో ఆర్డీఓ గారు కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కానీ ముస్లిమ్స్కి ఏదైతే వాళ్ళకు ఈద్గా కోసం 2 ఎకరాల స్థలం కేటాయించి 2023లో పంచనామా చేసి పొజిషన్కి ఇచ్చారు. క్రిస్టియన్స్కి కానీ హిందువులకు కానీ ఇప్పటికి కూడా కేటాయించని పరిస్థితి. ఎవరికైనా కూడా కలెక్టర్ ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ స్థలం వైకుంఠధామాల కోసం కేటాయించమంటే కలెక్టర్కు మేము వేరే వర్గం వారు కేటాయించిల్లు, మాకు కూడా హిందువులకు కేటాయించండి. వైకుంఠధామం కనీసం 3 ఎకరాల పైచలకు కార్పొరేషన్ లేదు, దాదాపు 4 లక్షల హిందూ జనాభా ఉందని పలుమార్లు మేము ఫిర్యాదు చేసినా కూడా ఈ ఏదో భిక్షమేస్తున్నట్టు రెవెన్యూ అధికారులు రీసెంట్గా హిందువులు దాదాపు 4 లక్షల జనాభా ఉంటే ఎకరంన్నర స్థలం కేటాయిస్తున్నట్టుగా ఉత్తర్వులు కలెక్టర్ గారు పంపించారు. మేము ఒకటే అడుగుతున్నాం, హిందూ జనాభా మైనార్టీయా మిగతా వర్గాలు మైనార్టీ అనేది మేము ఈరోజు అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఏం భిక్షమేస్తున్నారా? 186 సర్వే నెంబర్లో 200 ఎకరాలు వందలాది ఎకరాలు కబ్జా అయినాయి. హిందువులు ఈరోజు వైకుంఠధామాల కోసం భిక్షమడుకోవాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా కలెక్టర్ ప్రొసీడింగ్ ప్రకారం 3.5 ఎకరాలు ఏదైతే మీరు కేటాయించాలో అదే వైకుంఠధామం కోసం కేటాయించాలి. వేరే వర్గాలకు మీరు ఎంతైనా కేటాయించుకోండి, కానీ హిందువులకు అందరికంటే తక్కువ ఇస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తున్నాం.
నా పేరు మోహన్ కృష్ణ, మేడ్చల్ మల్కాజ్గిరి మాలామహానాడు జిల్లా అధ్యక్షుని. ఈరోజు రోస్టర్ విధానంలో జరుగుతున్నటువంటి అన్యాయం పైన మేము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మాలలంతా రాష్ట్రమంతటా జిల్లాలలో ప్రతి జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టరేట్కు ఈరోజు లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మరి ఇదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినదో ఏమనంటే ఈరోజు వర్గీకరణ విషయంలో మాలలకు చేసినటువంటి ద్రోహాన్ని ఈరోజు ఒక్కసారి మరీ పునరాలోచన చేసుకోవాలని, ఈరోజు గ్రూప్ 1 గ్రూప్ 2లో ఇచ్చినటువంటి గ్రూప్ 1 గ్రూప్ 2లో ఇచ్చినటువంటి ఉద్యోగాలలో మాలల శాతం తగ్గించి, మాలల జనాభాను తగ్గించి, మాలల ఐక్యతను దెబ్బతీసే విధంగా ఈరోజు జరిగినటువంటి సంఘటనను గుర్తు చేస్తూ ఈ యొక్క ఏదైతే రోస్టర్ విధానం ఉన్నదో ఈ రోస్టర్ విధానంలో మాలలకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయానికి ఒక్కసారి పునరాలోచన చేసుకునే అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఈరోజు ప్రతి జిల్లా కలెక్టరేట్లో మహానాడు చెన్నై ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు చైతన్యత ఇస్తున్నారు. మరి అదేవిధంగా ప్రతి కలెక్టరేట్లో ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వినతిపత్రంతో మరి ఏదైతే గ్రూప్ 1లో జరిగినటువంటి అన్యాయం ఉన్నదో దాన్ని పునరాలోచన చేసుకొని మాకు న్యాయం జరపాలని గవర్నమెంట్ని కోరుతూ జై భీమ్, జై మాల.
జిల్లా నలుమూలల నుంచి ఈరోజు ప్రజలు చాలామంది కూడా వస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం, శ్మశాన వాటికల కోసం, అదేవిధంగా వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తూ వారందరూ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తున్నారు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ కూడా పరిశీలించి త్వరత్వరమే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.